వెల్కమ్ బ్యాక్ టు సాయి బీసీ యూట్యూబ్ ఛానల్ ఈరోజు వీడియో ఏంటంటే గాయస్ విశాఖపట్నం ప్రైవేట్ జాబ్స్ గురించి మొదటివాడ అమెజాన్ సంస్థలో డెలివరీ చేయుటకు డెలివరీ ఎగ్జిక్యూటివ్స్ కావాలను కాంటాక్ట్ ఫర్ మోర్ డీటెయిల్స్ ఆఫీస్ అసిస్టెంట్ కావాలంటే గాయస్ కాంటాక్ట్ ఫర్ మోర్ డీటెయిల్స్ నెక్స్ట్ Wanted delivery boys for technicians. Contact for more details, guys. Next, uh, wanted food pickup boys, hostel, and restaurant. Contact for more details. Next to Wanted Accountant with Experience in Tally GST IT Returns, contact for more details. Next to Wanted Lady, Receptionist, contact MSM School. Next to Need Primary School. टीचर्स इंग्लिश एंड कंप्यूटर बायोलॉजी काटाक्ट फॉर मोर डिटेल्स वाटेड सीनियर कंप्यूटर आपरेटर फॉर मोर डिटेल्स नेक्स्ट सिटी फील्ड विजिट के कंस्ट्रक्ष मैं इटीरियज संबंधी रेफरसर लीड्स इच्छुट को चुरक युवक कावान का फर्ोर डीटेल नैक्स्ट వాంటెడ్ రిసెప్షనిస్ట్ మేనేజర్స్ అడ్మిన్ టెలికాలర్ శాలరీ ఎయిట్ కే టూ థర్టీ ఫైవ్ కే కాంటాక్ట్ ఫర్ మోర్ డీటెయిల్స్ నెక్స్ట్ ప్రముఖ ట్రాక్టర్ షోరూమ్లో యొక్క అనకాపల్లి అండ్ నర్సీపట్నం బ్రాంచ్లో పనిచేటకు ఫుల్ టైమ్ అకౌంటెంట్ మెకానిక్స్ హెల్పర్లు కావాలను కాంటాక్ట్ ఫర్ మోర్ డీటెయిల్స్ నెక్స్ట్ లేడీస్ టైలర్ షాప్లో పనిచేయుటకు అనుభవం కలగా వర్కర్స్ కావాలను ప్లేస్ వచ్చి దాప గార్డెన్స్ నెక్స్ట్ విశాఖపట్నం అందు హోటల్లో పనిచేటకు రిసెప్షనిస్ట్ హౌస్ కీపింగ్ బెల్ బాయ్స్ స్టాఫ్ కావాలను కింద నెంబర్లకు సంప్రదించండి సో గైస్ వీడియో అయితే ఇందనమాట మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ లైక్ షేర్ చేయండి థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్